హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే, నేను స్టడీ చేసిన విధంగా, అలాగే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంతోనే ఈ స్టడీ నేను చేశాను. ఇక్కడ మనం ఒక శ్లోకం బాగా చదువుకోవాలి. ఆ శ్లోకం ఎలా ఉందంటే, బృహదారణ్యకోపనిషత్తులో ఉన్నటువంటి శ్లోకం. ఇది సమాజానికి బాగా తెలుసు, ఈ సమాజానికి బాగా తెలుసు. ఈ శ్లోకం ఏమంటుందంటే, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అనే శ్లోకం. ఇది సమాజంలో ప్రతివాడికి తెలుసు, దాని అర్థం కూడా తెలుసు. నన్ను దుష్టత్వం నుంచి సన్మార్గంలోకి తీసుకొని పొమ్ము, నన్ను అంధకారం నుండి వెలుగులోకి నడిపించుము, నన్ను మరణం నుండి నిత్యజీవమునకు కొనిపొమ్ము. ఇది ఆ యొక్క శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకము బైబిల్లో ఉంటుంది. బైబిల్ మనకు ట్రాన్స్లేట్ అయింది కాబట్టి ఇది వాక్యం రూపంలో ఉంది. బైబిల్ మనకు ట్రాన్స్లేట్ కాకపోతే ఇది కూడా శ్లోకాల రూపంలో ఉంటుంది, రెండు రెండు లైన్లు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా బైబిల్ చదివారు అనుకోండి, ఒక అధ్యాయం ఉంటే ఆ అధ్యాయానికి రెండు రెండు లైన్లే ఉంటాయి. శ్లోకాలు కూడా అంతే, రెండే రెండు లైన్లు ఉంటాయి, ఇంకెక్కువ ఉండవు. ఒకవేళ ఉండే అనుకో 4-5 కొంచెం కలిపి ఉంటాయి. సేమ్ బైబిల్ కూడా అలాగే ఉంటాయి. సరే, ఈ శ్లోకం యొక్క అర్థం ఎలా ఉందో మనం చూద్దాం. బైబిల్ ఎక్కడ ఉంటుంది? ఈ బైబిల్లో ఈ దేవుడైన యెహోవా ఎవరితో మాట్లాడారంటే, ప్రవక్త అయినటువంటి యెషయాతో ఆయన మాట్లాడాడు. ఎలాగో చూద్దాం. చూడండి, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 18వ వచనం నుంచి మనం చదువుకుందాం. చెవిటి వారలారా వినుడి, గ్రుడ్డి వారలారా మీరు గ్రహించునట్లు ఆలోచించుడి. నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు? నా భక్తుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నీవు అనేక సంగతులు చూచున్నావు కానీ గ్రహింపకున్నావు. ఇది దీని యొక్క అర్థం. ఈయనేమన్నాడు ఇప్పుడు ఇక్కడ, నన్ను అంధకారంలో ఉన్నానంటే నేను గుడ్డివాడిని అయిపోయాను అని అర్థం. అంధకారం నుండి చీకట్లో ఉన్నాను. చీకట్లో ఉండవు, నువ్వు చూస్తున్నావే కానీ నీకేం అర్థం కావట్లేదు. దేవుడు ఎవరు, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఏం చేస్తే ఎటువంటి దేవుడు అయ్యాడు, ఎందుకు దేవుడు అయ్యాడు, సమాజానికి గ్రహించలేని స్థితిలో ఉన్నావు కాబట్టి నువ్వు అంధకారంలో ఉన్నావు.
అన్నీ అనుభవిస్తున్నాం. దేవుడి నుంచి వచ్చినటువంటి అన్ని రకాలైనటువంటి వస్తువులు మనం అనుభవిస్తున్నాం. కానీ నన్ను ఇంకా అంధకారంలోనే ఉన్నానయ్యా బాబు, నన్ను వెలుగులోకి నడిపించు అని అడుగుతున్నావు ఈ శ్లోకం ద్వారా, రైట్? ఇంకేమన్నాడు ఇక్కడ? యెహోవా అంటున్నాడు, నా సేవకుడు తప్ప మరెవడు గుడ్డివాడు, నేను పంపు నా భక్తుడు తప్ప మరెవడు గుడ్డివాడు. పూజారి భక్తుడైనప్పుడు, అదే పూజారి దైవానికి ప్రతినిధి అయినప్పుడు, అదే పూజారి యాజకుడైనప్పుడు, ఇన్ని రూపాలలో ఉన్న ఈ పూజారి లేదా ఈ బ్రాహ్మణుడు లేకపోతే ఈ యాజకుడు వీడు గుడ్డివాడు. ఎందుకంటే దైవత్వానికి అంటుకుపోలేదు వీడు. సమాజంలో ఉన్నటువంటి ఆ యొక్క దక్షిణకు అంటుకుపోయారు. ఇప్పుడు నేనున్నాను, నేనేం ఊరికేం చెప్పట్లేదు, నేను కూడా శాలరీ తీసుకుంటాను. కానీ ఎప్పుడు తీసుకుంటాను? నాకు అవసరమైనప్పుడు తీసుకుంటాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి హక్కు అది. దశంభాగం కాదు నాకు ఇవ్వాల్సింది. దశంభాగం నాకు చాలా తక్కువ. అది నాకు I don't care about the 10%. నాకు అసలు 10% అవసరం లేదురా. లేవీలకి ఇచ్చేటువంటి ఆ యొక్క స్వాస్థ్యం నాకు కావాలి. లేవీ జాతి ఎలా ఉంటుందో తెలుసా నీకు? మేమే. నిజంరా బాబు, దేవుడు నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు కాబట్టి ఈ ఇన్ని గ్రంథాల మీద మూదేసుకొని ఒకదాని ఒకటి లింక్ కలుపుకుంటే మీకు సమాధానం చెప్పమని దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఆ యొక్క ఆజ్ఞతో, ఆ ఆజ్ఞ ద్వారా నేను ఇలాగ మాట్లాడుతున్నాను. నాకు ఎవడు అడ్డం వచ్చినా చనిపోతారు వాళ్ళు, అది మీకు ఎవరికి తెలియదు. నేనేం చెప్పాను 3 years క్రితం, మణిపూర్ అల్లర్లలో ఇది చాలా విషయం జరగబోతుందిరా, దారుణమైనటువంటి పనులు జరగబోతున్నాయి అని చాలా అగ్రెసివ్గా చెప్పాను. అంటే దైవావేశంతోనే చెప్పాను అది. మీరే సూచేవాడు అనుకున్నాడు, ఈడొకటి ఎంత కోపంగా ఉన్నాడు, రోతగా ఉన్నాడు, కోపంలో చండాలంగా ఉన్నాడు. కోపంలో చండాలంగా ఉండకుండా రోత అందంగా ఉంటారా? బైబిల్లో దేవుడు తన యొక్క పెదవుల ఉగ్రత నిండి అంటాడు, అది చూపిస్తాను తర్వాత. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క జాతిది దేవుడు మళ్ళీ లేపాడని అర్థం. లేవీలను మళ్ళీ లేపాడు భారతదేశంలో నుంచే. అది దేవుడు గొప్పతనం. బ్రిటిష్ వాడు వస్తే ఈ బైబిల్ రాలేదు. బ్రిటిష్ వాడి కంటే ముందే దేవుడైన యెహోవా జీసస్ క్రైస్ట్ రూపంలో మత్తయి ద్వారా ఎంటర్ అయ్యాడు ఈ దేశాన్ని శుభ్రపరచడానికి. నేను దైవత్వానికే అంటుకుపోతా, నా అవసరాలు దేవుడు తీరుస్తాడు, దేవుడు అవసరం నేను వాక్యం చెప్పటం అంతే. నా అవసరాలు ఆయన ఎలా తీరుస్తాడు ఏందనేది ఇక ఆయన చేతిలో ఉంటుంది. నా దగ్గర ఉండ నేను అప్పుల పాలైనా నాకు పెద్ద పెద్ద ఫిగర్ అవను, నాకు అవమానం జరిగిన పెద్ద ఫీల్ అవను. ఓకే, ఏం కాను, నా అవసరాలు నేను అప్పులు చేసుకుంటా, దేవుడు తీరుస్తాడు. అర్థమైందా? నా అవసరాలు జాబులు చేసుకుంటా, ఆ చాకరీ ఏంటంట, నా అవసరానికి దేవుడిచ్చినటువంటి ప్రతిదాన్ని నేను వాడుకుంటా.
పాపం అనేది శరీర ధర్మం పరంగా వచ్చేవి, అవి దేవుడు కంట్రోల్ చేస్తూనే ఉంటాడు ఎప్పటికప్పుడు. ఏమే ఇది నా యొక్క విశ్లేషణ. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నీవు అనేక సంగతులు చూచున్నావు కానీ గ్రహింపకున్నావు. ఇదే మాట అంటున్నాడు కదా, నేను అంధకారంలో ఉన్నాను, సన్మార్గంలోకి నన్ను తీసుకుని పో. ఇది యెషయా గ్రంథం 42. క్రిస్టల్ క్లియర్గా అంటాడు మళ్ళీ యెషయా గ్రంథం 50వ అధ్యాయంలో ఈ దేవుడికి క్రిస్టల్ క్లియర్గా మాట్లాడతాడు. చూడండి, 9వ వచనంలో ఆయన అంటాడు, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? ఇప్పుడు నేను ఆయన సేవకుడుగానే మాట్లాడుతున్నా, ఆయన సేవకుడుగానే మాట్లాడుతున్నా, ఆయన లేపిన సేవకుడుగానే మాట్లాడుతున్నా. నేను దేవునికి దాసుడిని, కమ్ముడికి దాసుని కాదు, కాపుడు దాసుని, మాలోడికి దాసుకోవడం, మాదిగుడికి దాసుకోవడం కాదు, ఎవడికి దాసుడు కాదు. నేను దేవునికి దాసుడిని, నేను ఆయనకు సేవకుడిని. ఇది చదువుతూ ఈ రెండు చదివినప్పుడు నన్ను దీంట్లో ఎవడిలాగా ఉంచొద్దు, నా యొక్క ప్రార్థన ఇది. నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నేను సేవకుడు అయినా సరే నేను గుడ్డివాడు ఉండటానికి వీల్లేదు. ఆ యొక్క అగ్రెసివ్నెస్, నువ్వు కోప్పడే మాటలు, ఆ బూతులు నాకు చెప్పాలి. అలాగే నేను పంపు దూత, నేను దూత అయినప్పటికి కూడా నేను చెవిటివాడు కావడానికి వీలేదు. నా భక్తుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నీ భక్తుడు అయినా కూడా నేను గుడ్డివాడిని కావడానికి వీలేదు. నీవు అనేక సంగతులు చూస్తున్నావు, మరి చదువు బైబిల్ అన్నప్పుడు నేను బైబిల్ చదువుతూనే ఉన్నాను. దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానంతో ఇదిగో వీటిని కూడా చదువుకుంటూ ఉన్నాను. కాబట్టి నేను గుడ్డివాడికి ఉంటా తెలుసుకోవాలా, నా కుటుంబం వెళ్ళిపోవాలి, నా కుటుంబం ఆ యొక్క వెలుగులో నడవాలి. అందుకని యెషయా గ్రంథం 50వ అధ్యాయంలో 9వ వచనంలో అంటాడు, ప్రభువు యెహోవా నాకు సహాయం చేయును. అదేనా? సారీ 50 10వ వచనంలో, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు. ఇక్కడ ఏముంది? నన్ను అంధకారములోని వెలుగులోకి నడిపించు. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు. అంధకారం అంటే చీకటే కదా. నన్ను దుష్టత్వం నుండి సన్మార్గంలో తీసుకుని పొమ్ము. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకునవలెను. ఫినిష్ అయిపోయింది. యెహోవాను ఆశ్రయించినప్పుడు యేసుక్రీస్తుడు చెప్తాడు. అర్థమైందా? మొట్టమొదటిసారిగా జరిగింది ఒక చిన్న విషయం చెప్తా. నా కుటుంబంలో వాళ్ళతో సహాయం ఉంటున్నారంటే ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతున్నా ఏంటి అసలు?
ఏమన్నా అవమానాలు ఎప్పుడు జరిగినాయి? చిన్నప్పటి నుంచి ఏమైనా జరిగినాయా? స్కూళ్ళల్లో నుంచి కానీ, కాలేజీల్లో నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, లేదా సమాజం నుంచి కానీ జరిగినాయా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని మీరు వీళ్ళు అంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే సమాజంలో నన్ను ప్రతివాడు బాగా ప్రేమించాడు, తెలుసా మీకు? నన్ను కులం అడిగినోడు కానీ మతం అడిగినోడు కూడా లేడు. నాతో ఉన్నవాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. జోకులు వేసుకున్న సందర్భాలు ఉండే, సినిమాలు చూసిన సందర్భాలు ఉండే. దేవుడు నా ఆలోచన విధానం మార్చేశాడు. నాకు చిన్నప్పటి నుంచి నాకు పేదలన్నా సొసైటీ అన్నా చాలా ఇష్టం. పేదవాడు బాధపడ్డాడనుకో, నాకెందుకు నాకు తెలియకుండా నా బాధ వచ్చేస్తుంది నాలో నుంచి. అలాగే ప్రభువా, ఎందుకు ఈ మనుషులు ఎలా ఉన్నారు, ఏంటి రీజన్ ఏంటి, నేను బాగున్నాను, నా పక్కన వాడు ఎందుకు బాగట్లేదు అనుకున్న సందర్భంలో నేను ఏది అడిగితే అది ఇచ్చేస్తాను. అది అనుభవించుడు తెలుసు. నేను ఏది అడిగినా ఏ పేద అడిగి ఇచ్చేస్తాను. నాకంటే నాకు అది కావాలని అనుకో తీసుకుంటా. పుస్తకాల దగ్గర నుంచి పెన్నుల దగ్గర నుంచి నా సొంత ఇచ్చుకున్నాను. నా దగ్గర అవసరం లేదు, తీసుకుని అయిపోయి చదువుకో, పర్లేదు పాస్ అయిపో అని మాట్లాడేవాడు. అటువంటి క్యారెక్టర్లో నుంచి నేను చేసిన సర్వీస్కి దేవుడిచ్చినటువంటి జ్ఞానం ఇది. Now your fine. వాక్యంతో పోరాడా, 10 ఏళ్ళు పోరాడా నేను, తెలుసా మీకు? 10 ఏళ్ళు వాక్యంతోనే పోరాడా, వాక్యంతోనే ప్రశ్న, వాక్యంతోనే, వాక్యమే ప్రశ్నిస్తే వాక్యం సమాధానం చెప్పేది. నేను అంత స్టడీ చేసుకున్నాను, ఎందుకంటే నన్ను నేను నలిగిపోయాను కాబట్టి, సైకలాజికల్గా నలిగిపోయాను కాబట్టి. ఆ సైకలాజికల్గా నలగొట్టింది కూడా యెహోవాయే. ఆ దుష్టాత్మను తీసుకొచ్చింది పాస్టర్ గాడి సంతానం. పాస్టర్ గాడి సంతానం 2013 నుంచి ఎంటర్ అయింది నా కుటుంబ నా యొక్క క్యారెక్టర్లోకి. 2018 డిసెంబర్ 5 నుంచి వీళ్ళ మరణాలు చూడాలనుకున్నా. దేవుడి కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళతో నాకు పని లేదు. మళ్ళీ చెప్తున్నా, 2018 డిసెంబర్ 5 దాచేపల్లిలో ఈ మరణాలు చూడాలని డిసైడ్ అయ్యాను. ఇక్కడ నుంచి అగ్ని అనేది ఎలా ఉంటుందో చూశాను నేను. మెరాకిల్స్ ఎలా ఉంటాయో నాకు మాత్రమే తెలుసు. అద్భుతాలు ఎలా ఉంటాయో నాకు మాత్రమే తెలుసు. పాస్టర్ గారి సంతానానికి ఆ ఎంగిల లంజా కొడుకులకు తెలియదు. కోపం వస్తుంది, మరి ఏం చేద్దాం, కోపం వస్తుంది, మాటలు వస్తాయి. అందుకనే ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది.
ఆ పదం నాది కూడా కాదు, బైబిల్లో ఉన్న పదాలే. మీకు క్రిస్టల్ క్లియర్ చెప్తున్నా. వేశ్య సంతానం అంటే ఏంటి తెలుగులో చెప్పండి, అప్పుడు ఆ పదాలు వెనక్కి తీసుకుందాం. దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, ఈ మాటలు అన్నిటికీ తెలుగులో అర్థాలు చెప్పండి. అప్పుడు ఆ మాటలు నేను మాట్లాడే మాటలకి ఆలోచిద్దాం ఏమా. కాబట్టి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. దీని యొక్క శ్లోకం క్రిస్టల్ క్లియర్గా బైబిల్లో ట్రాన్స్లేట్ అయ్యి ఉంది. చదువుకోండి, సమాజాన్ని బ్రతికించండి. ఇంకా గుడ్డి కాలంలో ఉన్న, అంధకారంలో ఉన్న చెప్పుకుందాం దానికి ఒకసారి కనుక ఇటువంటి శ్లోకాలు కనుక విన్నారంటే పాయింట్ అవుట్ చేస్తాను. కొంతమంది ప్రవచనకారులు ఉన్నారు తెలుగులో, పత్తి విత్తనాలు బైబిల్ నుంచి బయటికి లాగుతారు. ఏమ్మా, thank you very much.